దయచేసి గమనించండి. ABCD ABCD ఈ యొక్క కేటగిరీలో ఉన్నటువంటి అభ్యర్థులు దయచేసి జాబ్ మేళాకు విచ్చేసినటువంటి అభ్యర్థులకు మరొకసారి సాదరంగా స్వాగతం తెలియజేస్తూ, ఈ కేటగిరీలో ఇప్పటివరకు 16 మంది మాత్రమే రిజిస్టర్ చేసుకున్నారు. ఈ 16 మంది దయచేసి మీరు ఈ కేటగిరీ హాల్లోకి వెళ్ళాల్సిందిగా మనవి చేస్తున్నాం. ఫార్మసీకి సంబంధించినటువంటి అభ్యర్థులు దయచేసి మీరు ఈ హాల్లోకి వెళ్ళాల్సిందిగా మనవి చేస్తున్నాం. అలాగే ఏ కేటగిరీలో 50 వరకు వెళ్ళాల్సిందిగా మనవి చేస్తున్నాం. ఏ కేటగిరీకి సంబంధించినటువంటి అభ్యర్థులు 50 వరకు వెళ్ళాల్సిందిగా మనం చేస్తున్నాం. 50 వరకు వెళ్ళొచ్చు. అలాగే C category ITI and diploma candidates 65 వరకు వెళ్ళాల్సిందిగా మనం చేస్తున్నాం.
కంపెనీ కాదు సార్, అందరికీ జిరాక్స్లు కావాలి.
వాళ్ళు బయటికి పోకుండా ఉండటానికి సౌలత్ అని చెప్పు.
ఎమ్మెల్యే గారు సాంబశివరావు గారు.
అప్పుడు ఇప్పుడు మారేవు.
వాళ్ళ పని చేస్తారా?
మీరు ఒకటి చెప్తే రాసుకుంటాం. నెంబర్ చెప్తే రాసుకుంటాం.
మామూలుగా పని.